ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏమిటి అంటే గనుక, నీకోసమై ఒక అదృష్టం తలుపు తట్టబోతోంది. నీకు ఎంతో అదృష్టం ఉండబట్టే ఈరోజు ఈ సాయి చెప్పే మాటను ఆలకించబోతున్నావు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకంటే ముందుగా మన ఛానల్ కనుక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సాయినాథుని సందేశం ఏమిటి అంటే, నీ కోరిక తలుపు తట్టబోతుంది, అదృష్టం నీ చెంతకు రాబోతుంది. కనుకనే ఈ రోజున ఈ సాయి చెప్పే మాటలను నువ్వు ఆలకించబోతున్నావు. ఎందుకు ప్రతిరోజు కూడా ఏవో కొన్ని మాటలు చెబుతూ ఉంటావు. ఆ మాటల గారడిలో మమ్మల్ని మోసం చేస్తూ ఉంటున్నావు తప్ప మాకు ఏది కూడా ఏ ఒక్క విషయం కూడా జరగడం లేదు. అలాగే మా మనసు అయితే ఎప్పటిలాగే బాధలో కూరుకుపోయి ఉంది తప్ప మేమైతే సంతోషంగా లేము. ఇవన్నీ కూడా మాకు బాగా తెలుసు బాబా. అయినప్పటికీ మమ్మల్ని మీరు ఇలా చిత్రవతకు గురి చేస్తూ ఉన్నారు. ఈ కష్టాల సమస్యల ఊబిలో మమ్మల్ని ఎందుకు ఇలా కూరుకుపోయేలా చేస్తున్నావు తండ్రి? నిజం చెప్పాలంటే బాబా, మనసు అసలు ఏమీ బాగాలేదు. అందుకే నీతో చెప్పుకోవాలని ప్రతిరోజు కూడా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్య, ప్రతి ఘర్షణ నీతోనే కదా నేను పంచుకుంటున్నాను. ఏమి ఆలోచిస్తున్నాను, అసలు ఏమి చేస్తున్నాను, అసలు ఏమి నాకు అర్థం కావడం లేదు తండ్రి. పిచ్చి పిచ్చి ఆలోచన చేసేస్తున్నాను. ఎందుకు ఇంత అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తున్నాను నాకే తెలియటం లేదు. ఎవరు మనవారు, ఎవరు పరాయి వారు అసలు అర్థం కానటువంటి గందరగోళంలో ఉన్నాను. తెలుసుకోలేకపోతున్నాను బాబా. ఒకప్పుడు ఎలా ఉండేటటువంటి జీవితం ఇలా అసలు ఎందుకు అయిపోయింది, ఏమిటి అని ప్రతి క్షణం కూడా చాలా బాధపడుతున్నాను. అసలు తప్పు ఎక్కడ జరిగిందో అర్థం కాక చాలా చాలా చిత్రవదకను గడుపుతున్నాను. పరిస్థితి ఇంతవరకు తెచ్చుకోవడానికి అసలు కారణం ఏమిటి అనేది అంతు చిక్కక ఆలోచించి ఆలోచించి నా మెదడు కూడా పాడైపోయింది. అసలు నిజం చెప్పాలంటే పిచ్చెక్కిపోతుంది బాబా. ఈ ఆలోచనతో లోపల ఎంతో పెట్టుకుని బయటకు ఎంతో నలుగురితో కూడా నవ్వుతూ గడిపేస్తూ ఉన్నాను. నీకు కూడా తెలుసు కదా. అసలు ఏమి చేయాలి, ఏం జరుగుతుందో తెలియక నాకు చాలా అంటే చాలా భయంగా ఉంటుంది. ప్రతి క్షణము నువ్వు నాకు తోడుగా ఉన్నావు అనే ధైర్యాన్ని నాతో ఎప్పుడూ కూడా నింపుకుని ఉంటున్నాను కనుకనే ఇప్పటికీ కూడా ఇలా ధైర్యంగా ఉంటున్నానేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు నువ్వు కూడా నన్ను మోసం చేస్తావేమో అని భయంగా ఉంది బాబా. అసలు ఎవరినీ కూడా నమ్మలేకపోతున్నాను. నా చుట్టూ ఉన్నవారే అలాగే నన్ను ప్రాణంగా ప్రేమించిన వారు ఏదైనా కానీ నన్ను దూరం పెట్టేసేశారు. నా మనసును చాలా బాధ పెట్టారు. ఇక నువ్వు కూడా నన్ను దూరం పెట్టావు అంటే ఈ జీవితంలో నాకు ఇక ఉన్న ఆశ కూడా కోల్పోతుంది అని బాబావారి సందేశం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే నాకండి ఈ మీరు చూస్తున్నవి స్క్రీన్ మీద డెకరేషన్స్ అన్నీ కూడా మనకు చేతనైన విధంగా బాబావారికి మనం అలా చేసుకుంటూ ఉంటే కనుక మనకు మనశ్శాంతి చాలా అంటే చాలా ఉల్లాసంగా అనిపిస్తుంది. బాబావారి దగ్గర మనం ఏదో ఒక యాక్టివిటీ అనేది ఆ విధంగా చేసుకుంటూ నేను ఎన్నో సంవత్సరాలుగా నేను ఇది యాక్టివిటీస్ అనేది కంటిన్యూ చేసి మానసికమైన ఆనందాన్ని నేను పొందుతూ ఉంటాను. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క యాక్టివిటీ అండి. బాబావారు ఎవరికి ఎలాగా చేసుకోవాలి అనిపిస్తే అలా చేసుకోవడమే. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మనము బాబావారికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటే బాబావారు మనకు చక్కని సందేశాల రూపంలో కానీ లేదంటే ఏదో ఒక విధంగా మనకు మన ముందు ప్రత్యక్షమయ్యి మన సమస్యలకు మనను దూరం చేస్తారు. ప్రతి క్షణము మనం హ్యాపీగా ఉండగలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని మీతో నేను ఈరోజు పంచుకోవాలనుకున్నాను. మరి ఈరోజు సాయినాథుని సందేశం తెలుసుకుంటూ ప్రయత్నం చేసి మనం బాబావారి మాటలను బాటలో నడుద్దామని నేను మీ అందరి గురించి కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా అలాగే నా గురించి కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకరికి ఒకరం సాయి బిడ్డలం, ఆ విధంగా బాబావారికి దగ్గర అయ్యే ప్రయత్నం అయితే చేద్దాం. సాయినాథుడు చెప్పేటటువంటి ఈ సందేశం తెలుసుకుందామా? బాబా, నువ్వు నాకు ధైర్యంగా నిలబడ్డావని ప్రతిరోజు కూడా చెబుతూ ఉంటున్నావు కదా, నాకైతే ఎందుకు బాబా అలాంటి అనుభూతి అసలు కలగడం లేదు. కాలం ఆడినటువంటి ఈ ఆటలో అసలు ఓడిపోయానో గెలిచానో ఏమాత్రం అర్థం కావడం లేదు. నమ్మకాల తోటలో మనుషులాడినటువంటి ఆటలో ముమ్మాటికి నేను ఓడిపోయాను బాబా, ఇదైతే సత్యం. కేవలం ఒక మరమనిషిలాగా మిగిలిపోయాను చూడు. బంగారు తల్లి, నువ్వు మనసు చాలా బాధలో ఉన్నావమ్మా. అలాగే నీ మనసు కూడా దుఃఖంతో నిండిపోయి ఉంది కనుకనే నువ్వు ఇలా అసలు ఏం మాట్లాడుతున్నావో, ఏం చేస్తున్నావో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నావో నీకే అర్థం కావడం లేదు. కనుకనే నేను ఎన్నో మంచి మంచి సందేశాలను, మంచి మంచి మాటలు నీకోసం తెలియపరుస్తూ ఉన్నాను. నేను నీకు ధైర్యం ఇవ్వడం లేదా? నేను నీకు ఏం మాత్రం సహాయాన్ని అందించడం లేదా చెప్పు. ఒక్కసారి ఇప్పటి వరకు బాబా అని పిలిచిన రోజు నుండి ఈ క్షణం వరకు నీ గుండెలపై చెయ్యి వేసుకుని చెప్పు, నా సహాయాన్ని నువ్వు ఏమాత్రం పొందలేదా? అసలు ఎప్పుడూ కూడా నువ్వు నా ఉనికిని నువ్వు గుర్తించలేదా? బాబా ఎప్పుడు నాకు తోడుగా ఉన్నాడు అనే మాట నీ నోట ఎప్పుడూ రాలేదా?
ఒక్కసారి నీ మనసు నిండా నా రూపాన్ని ఒక్క క్షణం గుర్తు చేసుకుని ఈ సాయి నీకు ఎప్పుడు ఏ విధంగా సహాయాన్ని అందించలేదు అని నువ్వు ఒక్క మాట చెప్పు బిడ్డా, అప్పుడు ఒప్పుకుంటాను చూడు. ముందు ముందు జీవితంలో ఇంకా ఎన్నో చూడాలి నువ్వు, ఇంకా ఎన్నో అనుభవాలను నువ్వు పొందాలి. ఇప్పుడే ఏదో జరిగిపోయిన దానిలాగా, జరిగిపోయిన వాడిలాగా ఇలా ఎందుకలా దుఃఖిస్తూ ఉన్నావు? జీవితంలో ఏ బంధాలు అలాగే ఎవరూ కూడా శాశ్వతం కాదమ్మా అని నీకు తెలుసు కదా. అయినప్పటికీ ఇలా అజ్ఞాన అంధకారంలో కూరుకుపోతున్నావేమిటి తల్లి? నీ ఆలోచనలే నీకు కారణం అని నేను అనుకుంటున్నాను. నీ పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ మనసును పాడు చేసుకోవడమే కాకుండా ఎందుకలా దైవదూషణ కూడా చేస్తున్నావు? నీ నుండి ఎవరినైనా కానీ భగవంతుడు దూరం చేశాడు అంటే దాని అర్థం ఏమిటో తెలుసా నీకు? ఊరికే నేను నుండి దూరం చేయడం, అలా దూరం చేశాడు అంటే వారి నీకు నువ్వు ఇక బాధపడింది చాలు, ఎప్పటికైనా నువ్వు సంతోషంగా ఉండు అని మాత్రమే నీ నుంచి దూరం చేస్తాడు. కనుకన నీ నుండి ఏదో కోల్పోయినట్లుగా నువ్వు ఈ జీవితంలో ఇక ఎప్పటికీ కూడా నేను సంతోషంగా ఉండలేనేమో అనేటటువంటి ఒక భ్రాంతిని నీకు నువ్వుగా సృష్టించుకుంటున్నావు, దానిలోనే కూరుకుపోతున్నావు. నీకు ఒక మాట చెప్పాలి, అసలు ఒక మనిషి సర్వనాశనం అవడానికి కేవలం ఏంటో తెలుసా? దురలవాట్లు, చెడు వ్యసనాలే కారణం అనుకుంటారు కానీ కొందరు. కానీ వాటన్నిటికంటే కూడా అతి ప్రమాదకరమైనది ఒకటి ఉంది. అదేంటో తెలుసా? అతి మంచితనం. ఆ అతి మంచితనం వల్లనే నీ చుట్టూ ఉన్నటువంటి బంధాలు కానీ, లేదా నువ్వు అమితంగా ఇష్టపడినటువంటి బంధం కానీ నిన్ను విపరీతమైనటువంటి మోసానికి గురి చేసేలా చేస్తారు. ఇప్పటికైనా వారి నిజ స్వరూపం నీకు తెలిసినందుకు సంతోషించు. జీవితంలో వారితో కలిసి నడవనందుకు ఇప్పటికే జాగ్రత్త పడ్డావు అని చెప్పి చెప్పి నీకు నువ్వుగా కాస్త ధైర్యాన్ని తెచ్చుకుని ఒక్కసారి బాగా ఆలోచించుకో. ఇక నీకు ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను ఇలా బాధతో ఉన్నాను, నన్ను బాధ పెట్టిన వారిని మాత్రం సంతోషంగా ఉంచుతున్నావు బాబా, ఇదేనా న్యాయం అని నన్ను అడిగావు కదా. సమయం కోసం వేచి చూడు, అంతేకాని నిన్ను నువ్వు శిక్షించుకుంటూ బాధపడుతూ ఉంటావా? నిన్ను బాధ పెట్టిన వారు తమను తాము నాశనం చేసుకుంటూ ఉంటున్నారు అంటే ప్రస్తుతం సంతోషంగా ఉండని అదృష్టం ఉంటే భగవంతుడు మీకు వారు నాశనం అయ్యే విధంగా నువ్వు చూసే విధంగా ఒక గొప్ప అవకాశాన్ని కూడా కల్పిస్తాడు. ఎందుకంటే ఇతరులను బాధ పెట్టేవారు కానీ ఇతరుల మనసును అర్థం చేసుకోకుండా కేవలం వారితో అవసరానికి మాత్రమే వారిని పొగడ్తలతో కానీ, లేదంటే అవసరం కోసం వారిని ఎంత దానికైనా సరే గురి చేసేలా, బాధ గురి చేసేలా కావచ్చు, లేదంటే వారిని అసలు ఈ జీవితంలోనే లేకుండా చేసేవారు కావచ్చు. అలాంటి వారికి ప్రస్తుతం సంతోషంగా ఉన్నట్టుగా అనిపించినా కూడా ముందు ముందు రోజుల్లో వారి పతనం మొదలైందని వారు తెలుసుకోలేకే పక్క వారిని బాధ పెడుతూ, వారిని హింసిస్తూ, వారిని మోసం చేస్తూ ఏదో అల్ప సంతోషిగా అప్పటికప్పుడు సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ ఏదో జీవితంలో గెలిచేశాము అని విర్రవీగుతూ ఉంటారు.
నీలాగా మంచి మనసున్న వారికి ఒక ఇరకాటం అనేది ఉంటుంది. అదేమిటో తెలుసా? నీకు ఉన్నటువంటి బాధను బయటకు చెప్పుకోలేవు, బాధ్యతను వదిలిపెట్టి ఎక్కడికి దూరంగా పారిపోలేవు. ఎంత కష్టం వచ్చినా కూడా ఇలా నీలో నువ్వు కుమిలిపోతూ ఏం జరిగినా కూడా అంతా నా మంచికే జరుగుతుంది అని అనుకుంటూ కేవలం నువ్వు నమ్మినటువంటి భగవంతుడిపై విపరీతమైనటువంటి విశ్వాసాన్ని ఉంచి, అలాగే ఒకవైపు విశ్వాసాన్ని నమ్మకాన్ని ఉంచినట్లే ఉంచుతూ మరలా అపనమ్మకంతో అనుమానంతో దైవదూషణ చేసుకుంటూ ఉంటావు. నువ్వు మంచిదానివే, మంచివాడివే, కాదనడం లేదు. కానీ నిన్ను ఎంతవరకు జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చినటువంటి భగవంతుణ్ణి మాత్రం దూషించడం అస్సలు మంచిది కాదమ్మా. ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండాలి అని నీకు ఎన్నిసార్లు ఎంతోమంది ద్వారా కావచ్చు, లేదంటే నేనే స్వయంగా కొన్ని కొన్ని సందేశాల ద్వారా కావచ్చు, ఇప్పటికే నీకు ఎన్నో రకాల సూచనలు అందించాను కదా. కానీ అప్పుడు మాత్రం నీ మనసు వేరేలా ఉంటుంది, వేరే ఆలోచనలు చేస్తుంది. ఇప్పటికి కానీ వారేమిటో వారి స్వభావం ఏమిటో అర్థమైన తర్వాత ఇప్పటికి నీకు భగవంతుడు చేసినటువంటి మోసం గుర్తుకు వచ్చిందా? ఇది ముమ్మాటికి తప్పే. ఏంటి బాబా ఇది, నాకు ఏ బాధ కలిగినా కూడా చెప్పుకోవడానికి నువ్వు ఉన్నావని ఎప్పుడు అనుకుంటూ ఉంటాను, కానీ ఇప్పుడు కూడా నువ్వు నన్ను ఇలా మాటలతో బాధ పెడుతూ ఉన్నావు. ఇక నేను ఎవరికి చెప్పుకోవాలి బాబా? నాకు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావడం లేదు. చూడు పిచ్చి తల్లి, నీకు బాధ కలిగించాలని చెప్పి నేను ఈ విధంగా మాట్లాడడం లేదమ్మా. నీ జీవితం ఎంతటితో ఆగిపోలేదు అని నీకు నేను గుర్తు చేస్తున్నాను. నీ జీవితాన్ని ఇంతటితో నువ్వు ముగించేసేలా ఆలోచన చెయ్యొద్దు అని చెబుతున్నాను. నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటూ నేను వస్తున్నాను. కనుకనే ఎప్పటికైనా ఈ మంచి సందేశాన్ని నువ్వు వినేటటువంటి అదృష్టాన్ని నీకు కల్పించాను. జీవితంలో నిన్ను దూరం చేసుకున్న వారు మాత్రమే నీకు శాశ్వతం కాదు. నిన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబం, నీ శ్రేయోభిలాషులు, స్నేహితులు ఎందరో ఉన్నారు. అలాగే నీకు జీవితంలో ఒక మంచి లక్ష్యం పెట్టుకున్నావు కదా నువ్వు, ఆ లక్ష్యం కోసం నువ్వు పోరాటం చేయాలిగా. మరి ఇప్పటి నుంచి ఆ లక్ష్యం వైపు నువ్వు ప్రతి ఒక్క ఆలోచనను కూడా, సమయాన్ని కూడా లెక్క చేయకుండా కష్టపడుతూ శ్రమించు. నీ శ్రమకు, నీ కష్టానికి ఏ విధమైనటువంటి ప్రతిఫలం నీకు దక్కుతుందో ఒక్కసారి ఈ బాబా నీకు నిరూపించి చూపిస్తాను. ఇప్పటివరకు బాబా నాకు ఏమి చేయలేదు అన్న నువ్వే ఆ మాటలను అన్నందుకు బాధపడతావు. అతి త్వరలోనే నీ కోరిక తలుపు తట్టేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని బాబా నీ ముందు సృష్టించబోతున్నాను. ఈలోపు కాస్త సహనంగా, ఓర్పుగా నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి నీ లక్ష్యం వైపు అడుగులు వెయ్యి, సంతోషంగా ఉండు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మనందరి కోసంగా అత్యద్భుతమైన చక్కని సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.